ఓటు వేయే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఆటోమేటిక్ ఇండిపెండెంట్ల వైపు వస్తారా? అది కొంత కలిసి రాదా? నేను అనేది ఈ ఓట్ బ్యాంక్ అటు వెళ్ళదా?
బేసిక్గా ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళినటువంటి వాళ్ళు రాజీనామా చేసి పర్టికులర్గా ఈ పని కోసమే వెళ్ళినటువంటి వాళ్ళు ఇద్దరున్నారు అక్కడ, అటు పక్కన ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎంతవరకు కన్సాలిడేట్ చేసుకుంటారో చూడాలి. ఎందుకంటే పార్టీ పరంగా సంస్థాగతంగా ఏం లేదు కదా.
ఉమ్.
ఇక వైసీపీ ఓటర్లు ఇక్కడ సాధారణంగా అసలు ఎమ్మెల్సీ ఎలక్షన్లో వందకి అరవై శాతం డెబ్బై యాభై శాతం పోలింగే ఎక్కువ నమోదవుతూ ఉంటుంది.
అవును. ఉమ్,
దాంట్లో అంటే ఎంతమంది మామూలుగానే లైట్ తీసుకుంటుంటారు. ఇక పర్టికులర్గా ఇట్లాంటి సందర్భంలో లైట్ అనేది ఇంకొంచెం ఎక్కువ అవ్వచ్చు.
ఉమ్,
అంటే మా వైసీపీ అభ్యర్థి లేడు అనుకోండి, వాళ్ళు శాంతం పక్కెళ్ళిపోవచ్చు, ఎలక్షన్ని అవాయిడ్ చేయొచ్చు.
ఉమ్, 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 ఉమ్.
ఇష్టపడేటటువంటి వాళ్ళు ఎవరి చే ఎంతమంది కోట్లు ఉన్నారు అంటే ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే వందకు ఒక యాభై మంది అవాయిడ్ చేస్తారు, మిగిలిన యాభై మంది ఇందులో ఎవరికన్నా ఓటేయచ్చు.
అవును. ఉమ్, ఉమ్, అవును. కానీ ఒకటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి పరీక్షలను సవాళ్లను ఎదుర్కోవడానికి ఎందుకో ఆ, సుముఖత వ్యక్తం చేయట్లేదా?
అంటే మీరు ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రం నుంచి చూస్తే ఫ్రమ్ the beginning ఇక్కడ సవాళ్ళు లేదు. అధికారం ఎవడి చేతికి వస్తుంది, ఓన్లీ ప్రధాన ఎన్నికలు మాత్రమే సీరియస్గా తీసుకుంటున్నారు, అక్కడ మాత్రమే పోరాడుతున్నారు.
ఉమ్.
మిగతాదంతా కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ చేతికే వదిలేయడం అనేటటువంటి ఒక నిజాముల నాటి తత్వం పెరిగిపోయింది మనకి.